ఈరోజు డోన్ పట్టణంలో ఉన్నటువంటి రిలయన్స్ స్మార్ట్ బజార్లో ఈ నెల 9వ తేదీన శీతల పానీయాలు అమ్ముతున్నట్లు ఆ డేట్ ఎక్స్పైర్ డేట్ అయిపోతే 10వ తేదీన 20 రూపాయలు, 11వ తేదీన 10 రూపాయలు రేటును కట్టి ఈరోజు 100 రూపాయలు విలువ చేసేది డేట్ ఎక్స్పైర్డ్ అయింది కాబట్టి మేము 20 రూపాయలకు అమ్ముతాం, 10 రూపాయలకైతే అమ్ముతామని చెప్పేసి విచ్చలవిడిగా బోర్డులు పెట్టి అమ్ముతున్నా ఇక్కడ ఉన్నటువంటి సేఫ్టీ అధికారులు, ఫుడ్ సేఫ్టీ అధికారులు ఎటువంటి చర్య తీసుకోలేదు. వాళ్ళ మీద ఫిర్యాదు చేసినా నిన్న తనిఖీలు చేశారు, స్వచ్ఛందంగా వచ్చి తనిఖీలు చేసినప్పటికి కూడా ఈరోజు 50 బస్తాల గోధుమ పిండిని, బ్రెడ్ ప్యాకెట్స్ ని, అదేవిధంగా కూల్ డ్రింక్స్ ని, ఇంకా అనేకమైనటువంటి ప్రొవిజన్స్ ని ఈరోజు విచ్చలవిడిగా అమ్ముతా ఉన్నారు. ఫుడ్ సేఫ్టీ అధికారులు మేము కొన్నాం, మమ్మల్ని ఎవరు ఏం చేసుకోలేరు, మీరు కూడా ఏం చేయలేరు ఒక ధోరణితో ఈరోజు ప్రజల ప్రాణాలని ప్రజల ప్రొవిజన్స్ ద్వారా కాపాడాల్సినటువంటి కల్తీ ఆహారాన్ని అరికట్టాల్సిన అధికారులు అమ్ముడుపోతే వీళ్ళపైన ఎవరు చర్యలు తీసుకోవాలా? ఈరోజు మా డోన్ మున్సిపల్ కౌన్సిలరు ఆర్డీఓ గారు ఫిర్యాదు చేస్తే మేము జిల్లా జాయింట్ కలెక్టర్ ఫిర్యాదు చేస్తే తప్ప ఇక్కడికి తహసీల్దార్ కార్యాలయానికి ఒక్కరి వచ్చి సీజ్ చేస్తున్నట్టు ప్రకటించారు. సీజ్ చేయడంతోనే మేము చేతులు కాదు, ఖచ్చితంగా కల్తీ ఆహారాన్ని అమ్మేటువంటి అధికారులు ఎవరు షాప్ యజమానుల మీద అవసరమైతే రిలయన్స్ వానికి సంబంధించిన వారి మీద క్రిమినల్ కేసు నమోదు చేసి ఎవరైతే కల్తీ ఆహారం తిన్నారో వారికి నష్టపరిహారం కూడా ఇవ్వాలని చెప్పేసి, అదేవిధంగా ఈరోజు ఫుడ్ సేఫ్టీ అధికారులు కేవలం డబ్బులు తీసుకొని మామూలుగా అలవాటు పడి వాళ్ళు మీరు ఏమైనా అమ్ముకోండి, మేము చూస్తూ ఊరుకుంటాం, మీరు ఎటువంటి ప్రజల ప్రాణాలతో ఆడుకోండి అనేటువంటి ఒక దుర్మార్గమైన పరిస్థితుల్లో అధికారులు ఉన్నారు. ఆ అధికారులను సస్పెండ్ చేయాలని ఈరోజు సిపిఐ జిల్లా సమితిగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ జిల్లాలో, ఈ పట్టణంలో కూడా ఇంకా ఎక్కడెక్కడ కల్తీ ఆహారాలు ఉన్నాయో, ఎక్స్పైర్ డేట్ అమ్ముతా ఉన్నారో వాళ్ళ మీద చర్యలు రైడ్ చేసి కేసులు నమోదు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.
భారత కమ్యూనిస్ట్ పార్టీ వర్ధిల్లాలి, భారత కమ్యూనిస్ట్ పార్టీ వర్ధిల్లాలి, భారత కమ్యూనిస్ట్ పార్టీ. కాలం చెల్లిన పదార్థాలు అమ్ముతున్న యజమాని వెంటనే చర్యలు తీసుకొని, కాలం చెల్లిన పదార్థాలు అమ్ముతున్న యజమాని వెంటనే.
రెడీ సార్, చెప్పు.
నా పేరు మస్తాన్. నేను డోన్ తహసీల్దార్ ఆఫీస్లో ఆర్ఐగా పనిచేస్తున్నాను. ఈరోజు 13/12/2024 తేదీన రిలయన్స్ స్మార్ట్ నందు సిపిఐ పార్టీ వారు ధర్నా చేయడం జరుగుతుంది. ఆర్డీఓ సార్ గారు అని పంపించినారు. ఈ ధర్నా నందు వాళ్ళు లాక్ వేయాల్సింది కోరినారు. అందుకు లాక్ వేసుకొని ఆర్డీఓ సార్కి సబ్మిట్ చేస్తున్నారు.
నెట్టెక్కు సార్.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.